Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో, దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి తప్పులు చేస్తే దరిద్ర దేవత గృహంలోకి ప్రవేశిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఇంట్లో deeparadhana చేసుకునేటప్పుడు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఆ నియమాలు పాటిస్తేనే సంపూర్ణంగా lakshmi devi anugraham కలుగుతుంది. ఎప్పుడైనా సరే ఇంట్లో deeparadhana చేయాలంటే ఉదయం 7 గంటల్లోపు దీపం పెడితే మంచిది. లేదా అత్యవసర పరిస్థితులుంటే మిట్ట మధ్యాహ్నం లోపు దీపం పెట్టాలి. మిట్ట మధ్యాహ్న సమయంలో దీపం ఎట్టి పరిస్థితుల్లో వెలిగించకూడదు. అలాగే ఎప్పుడైనా సరే మీరు దీపం పెట్టాలంటే ముందు నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకొని దీపాన్ని వెలిగించాలి. చాలామంది దీపం వెలిగించాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ప్రమిదలను శుభ్రం చేసుకుని ఆ తడి ప్రమిదల్లోనే దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. deeparadhana కుందిలో తడి ఉన్నప్పుడు దీపాన్ని వెలిగించకూడదు. ఒక పొడి వస్త్రం తీసుకుని deeparadhana కుందిని పూర్తిగా తుడిచి తడి మొత్తం పోయిన తర్వాత deeparadhana కుందులు పొడిగా ఉన్నప్పుడే నూనె పోసి ఒత్తులు వేసి వెలిగించాలి. అలాగే deeparadhana కుందిలో నూనె పోసినప్పుడు ఆ నూనెలో చేతి వేళ్లు ఉంచకూడదు. ఒకసారి ఒత్తులు వేసిన తర్వాత చేతి వేళ్లు దీపం వెలిగించిన తర్వాత నూనెలో ఉంచకూడదు. అలాగే deeparadhana చేశాక దీపారాధనకి కుంకుమ అలంకరిస్తూ ఉంటాం. అలా కుంకుమ అలంకరించేటప్పుడు చాలామంది కుంకుమ ఆ నూనెలో పడేలాగా కుంకుమ అలంకరిస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. దీపానికి కుంకుమ బొట్లు పెట్టేటప్పుడు ఆ కుంకుమ నూనెలో పడకుండా జాగ్రత్తగా కుంకుమ బొట్లు పెట్టాలి. దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు దిక్కులు చూడటం, ఇతరులతో మాట్లాడటం, సైగలు చేయటం ఇలాంటివి చేస్తూ దీపం పెట్టకూడదు. ఓం ఏకాకిన్యై నమః అనే మంత్రం చదువుకుంటూ దీపాన్ని వెలిగించాలి. లేదా సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం అనే శ్లోకం చదువుకుంటూ దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుకోవాలి. అలా దీపాన్ని వెలిగించాలి. దిక్కులు చూస్తూ, మాట్లాడుతూ, అరుస్తూ, సైగలు చేస్తూ దీపం ఎప్పుడు వెలిగించకూడదు. అలాగే దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ deeparadhana కుందిలో దీపం పెట్టాక ఆ కుందిలో నుంచి నూనె కిందకి జారుతూ ఉండకూడదు. చాలామంది దీపం పెట్టాక ప్రమిదలో నుంచి నూనె కిందకి జారి పడుతూ ఉంటుంది. బొట్లు బొట్లుగా ప్రమిద నుంచి కిందకి జారుతూ ఉంటుంది. అలా ఎప్పుడూ చేయకూడదు. deeparadhana ప్రమిదలో నుంచి నూనె బొట్లు జారి కిందకు పడకూడదు.
అలాగే దీపం వెలిగించిన తర్వాత ఒక్కొక్కసారి కొండెక్కకుండా జాగ్రత్తగా వెలగాలని ఆ దీపాన్ని కదిలిస్తూ ఉంటారు. అయితే ఒకసారి దీపం వెలిగించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అది కొండెక్కే వరకు దాన్ని కదిలించకూడదు. ఒక స్థిరమైన ప్రదేశంలో దాన్ని ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ అది కొండెక్కుతున్నా కూడా జాగ్రత్తగా దీపం కదలకుండా వెలిగించాలి. పొరపాటున కొండెక్కితే దోషం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ deeparadhana చేసుకుని మొదటి నుంచి పూజ ప్రారంభించి చేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎప్పుడైనా సరే deeparadhana కుందిలో నూనె పోసేటప్పుడు పల్చగా ఉన్న నూనె పోయండి, మందంగా ఉన్న నూనె పోయకండి. పల్చగా ఉన్న నూనె పోసి దీపం పెడితే మీ పనులు తొందరగా పూర్తవుతాయి. ఒత్తులు మాత్రం మందంగా ఉండాలి, పల్చటి ఒత్తులు వేయకూడదు. నూనె పల్చగా ఉండేలాగా, ఒత్తి మందంగా ఉండేలాగా దీపాన్ని వెలిగిస్తే మీ పనులన్నీ తొందరగా పూర్తవుతాయి. ఎన్ని ఒత్తులు వేయాలి? 3 ఒత్తులు వేయాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం. ఇంటి యజమాని 3 ఒత్తులు వేయాలి. ఆ 3 ఒత్తులు కూడా తూర్పు వైపు వెలుగుతూ ఉండేలాగా deeparadhana కుందిలో వేయాలి. అప్పుడు ఇంటి యజమానికి, ఇంట్లో సభ్యులకి లక్ష్మీ కటాక్షము, అదృష్టము కలిసి వస్తాయి. 3 ఒత్తులు తూర్పు వైపు వెలుగుతూ ఉండేలాగా దీపం పెడితే మంచిది. లేదా ఒక ఒత్తి తూర్పు వైపు, ఒక ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు వెలుగుతూ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇంటి యజమాని అయితే ఇలా 3 ఒత్తుల దీపం పెట్టాలి. యజమానురాలైతే 5 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. దీపం వెలిగించే విషయాల్లో ఈ జాగ్రత్తలు పాటించండి. అద్భుత ఫలితాలు, శాశ్వత లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోండి. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాలు తెలియాలంటే Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.